ఇండ్లు అన్నాడు, ఇండ్లు అన్నాడు, ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు. అదేంది కథ? మన నియోజకవర్గంలోనే 40,000 మంది ఇల్లు కావాలని అడిగిరు, అప్లికేషన్లు పెట్టుకున్నారు. ఇప్పుడు నన్ను గదంటనే బదనాం చేసిరు కదా, నన్ను కానీ కేసీఆర్ని కానీ, ఏ ఇండ్లు కట్టియలేదు, ఇండ్లు కట్టియలేదు, ఇండ్లు కట్టియలేదు, బదనాం చేసి ఏ ఊరికో నా మీద అదే దుమ్ము పోసుడు. ఇల్లు కట్టించిండా ప్రశాంత్ రెడ్డి, ఇల్లు కట్టించిండా ప్రశాంత్ రెడ్డి? పుట్టిన ప్రతి కొడుక్కిత్తం, ముగ్గురు కొడుకులుంటే ముగ్గురికి ఇత్తం, భార్యాభర్త వేరైతే భార్యకు ఒకటి ఇత్తం, భర్తకు ఒకటి ఇత్తం, ఇట్లా కూడా చెప్పిరా. ఇట్లా చెప్తే నమ్మిరి పాపం అందరు నమ్మి ఇప్పుడు 40,000 మంది అడుగుతున్నారు. ఇప్పుడు మన బాల్కొండ నియోజకవర్గంలో 40,000 60,000, సారీ 60,000 మంది అడుగుతున్నారు. ఇప్పుడు మొత్తం ఈ రాష్ట్రంలో 60 లక్షల మంది అడుగుతున్నారు. 60 లక్షల మంది ఇండ్లు అడిగితే ఇప్పుడు ఆయన మంజూరు చేసినా అని చెప్తున్నది. కానీ ఎన్ని పైసలు వస్తాయో ఎట్లా వస్తాయో భగవంతుడు కెరక. నువ్వు మంజూరు చేసినా ఇప్పుడు 4 లక్షలు అంటే ఎన్నేళ్ళు పట్టాలా నీకు ఇప్పుడు? ఇట్లా 4 లక్షలు మంజూరు చేసి నువ్వు నిజంగానే 5 లక్షల చొప్పున నిబద్దికి ఇస్తే, నువ్వు అన్నమాట మీదనే ఇస్తే 15 ఏళ్ళు పడుతుంది. ఇప్పుడు నువ్వు ఇండ్లు నువ్వు అన్న ఇండ్లు ఇవ్వాలంటే దీంట్లో మోసం, ఇట్లా ప్రతి దాంట్లో మోసమే. చెప్పి అబద్ధాలు చెప్పి ఓట్లు దండుకొని ఇవాళ ముఖ్యమంత్రి పదవి వచ్చి మంత్రులై ఇవాళ మీరు చేయాల్సింది ప్రజలకు మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని, ప్రజలకు మీరు చెప్పిన హామీలు నిలబెట్టుకొని ఆ పనులు చేయాలి. ఇవాళ మీరు అవి జయరామ కూడా అంటే నువ్వు చేస్తున్నదేంది? పొద్దున్న లేస్తూనే కేసీఆర్ని తిట్టుడు, పొద్దున్న లేస్తూనే ప్రశాంత్ రెడ్డిని తిట్టుడు, కేటీఆర్ని తిట్టుడు, హరీష్ రావుని తిట్టుడు, ఇదే పని తప్ప ఒకటంటే ఒకటి నువ్వు చెప్పింది చక్కగా చేసావా? ఇన్ని రోజులు అనలే, కానీ ఇప్పుడు అంటాం, అంటామా లేదా? 3 నెలలు అయింది, ఇక అంటాం, నీ వెంట పడతాం, నిన్ను వేటాడతాం. నువ్వు చెప్పినవి చేయరా మొగడా అంటే కేసీఆర్ని 100 ఫీట్ల లోపలికి పాతి పెడతా, కేసీఆర్ పైన తిప్పుతా.
బుడ్రఖాన్ మాటలు, తుపాకి రాముడు మాటలు, పంజేరా మొగడా అంటే 100 ఫీట్ల లోపలికి పాతి పెడతావురా? 100 ఫీట్ల లోపలికి పాతి మమ్మల్ని కనిపిస్తలేదురా? పదవి లేకున్నా అధికారం లేకున్నా ఎంతమంది టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు కనిపిస్తలేదురా? పెడతావురా మా అందరిని 100 ఫీట్ల లోపలికి పెడతావురా మమ్మల్ని? టీఆర్ఎస్ పార్టీని 100 ఫీట్ల లోపలికి పెడతా అంటే వాళ్ళని అన్నట్టు, మననే అన్నట్టు కదా. ఇప్పుడు మా అందరిని పెడతాడు, పెడతారు, నిన్నే పెడతారు ప్రజలు. 100 ఫీట్ల లోపలికి నిన్నే బాతి పెడతారు. తులం బంగారం ఇయ్యకపోతే ఆడోళ్ళు పెడతారు నేను 100 ఫీట్ల లోపలికి. 2.5 ఫీట్లు 15,000 రైతు భరోసా ఇయ్యకపోతే బొంద పెడతారు నిన్ను. 2,000 రూపాయలు 4,000 చెయ్యకపోతే అంటే ముసలోళ్ళు వాళ్ళ ఉసురు తల్లి నువ్వే చచ్చిపోతావు. ఉసురు తగులుతుంది ముసలోళ్ళది. పనిచేయరా అంటే పాయింట్ ఇస్తాడట. నువ్వు ఎంతున్నారా, నువ్వు ఆ నుంచి ఇంత గీడికే ఉన్నావు నువ్వు. పాయింట్ ఇప్పే మునగాడివి అయితే ఈ LRS మీద ఏం మాట్లాడినావురా నువ్వు? అప్పుడు నువ్వు మాట్లాడింది ఏంది, నీ మంత్రులు ఏం మాట్లాడిర్రు, ఇప్పుడు నువ్వు చేసుడు ఏం చేస్తున్నావు? ఒకసారి చూపిరా బాబు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం మాట్లాడింది చూపి. LRS ఏంటంటే చాలా గ్రామాల్లో, చాలా మున్సిపాలిటీల్లో, ప్రైవేట్ లేఅవుట్లలో కూడా ప్రజలు ప్లాట్లు కొనుక్కున్నారు. ఆ కొనుక్కున్న ధరలో ఇంతకుముందు గంగారెడ్డి సర్పంచ్ చెప్పిండు, ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్లు ఇవ్వాలంటే టీఎస్బీ పాస్ అని ఒకటి తెచ్చినాం. తెస్తే దాంట్లో అప్రూవ్డ్ లేఅవుట్ కూడా కావాలని ఉంటుంది రూల్. ఆ రూల్ ఉంది కాబట్టి ఇలా ఇల్లు కట్టుకుందామంటే అవకాశం లేకుండా పోయింది. సో అటువంటి వాళ్ళందరికీ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అని తెచ్చి కొంత రుసుము కట్టించుకొని ఫస్ట్ 1000 రూపాయలు కట్టించుకొని తర్వాత గజానికి ఇంత అని పెట్టి వాళ్ళందరికీ ఇల్లు కట్టుకునే అవకాశం ఇద్దాము అని కేసీఆర్ గారు నిర్ణయం చేశారు.
అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అప్పటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, అట్లనే భట్టి విక్రమార్క, అట్లనే ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళందరూ కూడా కేసీఆర్ దోసుక తింటాడు, పేద ప్రజలను రక్త పీల్చి తింటున్నాడు ఎల్ఆర్ఎస్ మీద, మీరు అసలు కట్టనే కట్టకూరు ఎల్ఆర్ఎస్, మేము వస్తాం, మేము రాగానే చేసేస్తాం, ఉచితంగా చేసేస్తాం అని కొందరు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో కోర్టులో కేసేసి చేసే కార్యక్రమాన్ని కూడా ఆపేసి, అప్పుడు ఆ మాటలు మాట్లాడిన వాళ్ళు ఇవాళ మళ్ళీ ఇదే ఎల్ఆర్ఎస్ తీసుకొద్దాం, తీసుకొచ్చి పాత ప్రభుత్వం ఎట్లనైతే గజానికింత కట్టాలా అని చెప్పిందో సేమ్ అట్లనే కట్టించుకొని వాళ్ళ ఎల్ఆర్ఎస్ చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు ఇవాళ ముఖ్యమంత్రి. అంటే అప్పుడేమో మేము చేయబోతే మమ్మల్ని వ్యభిచారం చేస్తున్నారు అన్నావు, ఇప్పుడు నువ్వు మళ్ళా అదే చేస్తూ నువ్వు సంసారం చేస్తున్నావు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నావు. ఇవాళ వాళ్ళ ఆలోచన ఏంటంటే ఈ ఎల్ఆర్ఎస్ ద్వారా దాదాపు 20,000 కోట్ల రూపాయల భారం 25 లక్షల మంది అప్లై చేసిర్రు ఎల్ఆర్ఎస్. అంటే 25 లక్షల మంది మీద 20,000 కోట్ల రూపాయలు ఫీజులు వేసి వాళ్ళు ఈ పథకాన్ని చేయాలని ఇప్పుడు ఆలోచన చేస్తున్నది ప్రభుత్వం. అంటే ఒక్కొక్క వ్యక్తి మీద ఒక్కొక్క ప్లాటు మీద 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది యావరేజ్గా. 1,00,000 రూపాయలు గుంజుకొని ఇవాళ ఈ పథకాన్ని తీసుకొద్దామని. అప్పుడు మేమంటేనేమో మేము ఫ్రీగా చేస్తామన్నావు, ఫ్రీగా చేస్తామని నువ్వు అన్నందువల్ల 25 లక్షల మంది ఎవరైతే ప్లాట్లు ఎల్ఆర్ఎస్కి అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటేసారు. 25 లక్షల మంది. గమ్మని చెప్పనా ఇంకా మీకు, అసలు మొత్తం మొన్నటి ఎన్నికల్లో ఇక టీఆర్ఎస్ పార్టీకి మొత్తం వచ్చిన ఓట్లు 92,35,000 ఓట్లు. సారీ, కాంగ్రెస్ పార్టీకి మొత్తం వచ్చిన ఓట్లు 92,35,000. టీఆర్ఎస్ పార్టీకి వచ్చిన ఓట్లు 87,53,000. అంటే 4.5 లక్షలు తేడా. ఈ 25 లక్షల మంది మిమ్మల్ని నమ్మి, మీరు ఫ్రీగా చేస్తామన్నారు కాబట్టి మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసారు. ఒకవేళ ఇదే ప్లాట్లో గిట్ల నీకు ఓటు వేయకుండా పడితే నీకు వచ్చే ఓట్లు 92 లక్షలకి వెళ్ళి 25 లక్షలు మైనస్ అవుతాయి.
ఎంత అవుతాయి? 67 లక్షలు అవుతాయి. మనకెన్ని వస్తాయి? 87 లక్షలు 25 లక్షలు పెరిగితే 1,10,00,000 అవుతాయి. మీకు మాకు 30 లక్షల డిఫరెన్స్ ఉంటుండే ఓట్ల తేడా. ఇగో నువ్వు మాయ మాటలు చెప్పి, చిన్న విషయమే ఇది ప్లాట్లోది, కానీ పర్సనల్ ప్రతి ఒక్కరు ప్లాట్ ఉన్నాడు ఎవడేయలే మనకు ఓటు. కాంగ్రెస్ పార్టీకి వేసిండు, LRS అప్లై చేసుకున్నాడు ఎవడు మనకు ఓటేయలే. అందరు కూడా నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నాకు 1,00,000 రూపాయలు మిగులుతాయి కదా అని. ఇవాళ అంతా మోసం చేసి 25 లక్షల మంది ఓట్లు వేయించుకున్నారు. వాళ్ళకి పడ్డ 92 లక్షల మందిల ఓట్లల్లా, అంటే చాలా మంది ఓట్లు ఇళ్ళే ఉన్నాయి వాళ్ళకి పడ్డ ఓట్లల్లా. మనకు ఏడికి పోయినా మంచిగా కనిపించి ఎటు పోయిందిరా ఎటు పోయిందిరా అంటే ఒక గిసుంటి అయినాయి. ఇగో గిట్లా మోసం చేసి నమ్మించి చేసినారు. అంటే మన ఊర్లలో తక్కువ ఉంటాయి, సిటీలో ఎక్కువ ఉంటాయి, ఇంకా పట్టణాలలో ఎక్కువ ఉంటాయి, నిజామాబాద్లో ఎక్కువ ఉంటాయి. అట్లా ఏదైనా యావరేజ్గా ఇది కథ. ఇవాళ 25 లక్షల మందిని నువ్వు మోసం చేసి నీకు ఫ్రీగా చేస్తా అని చెప్పి అప్పుడు చెప్పి ఇప్పుడు మళ్ళా ఒక్కొక్కడి మీద 1,00,000 రూపాయల భారం వేసి LRS స్కీమ్ పెట్టుకున్నాం. ఇక దాన్ని రద్దు చేయాలనే మీ అందరి కర్తాల ధనుల మధ్య నేను కోరుతా ఉన్నా. మీరు ఈ ధర్నాకు మద్దతు తెలపాలి. మన డిమాండ్ ఇది. ఉచితంగా LRS, ఉచితంగానే LRS వర్తింపజేయాలని మీ అందరి చేతులెత్తి దయచేసి ఈ మన డిమాండ్కు మద్దతు తెలపాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అందరు దయచేసి చేతులు ఎత్తండి. LRS ఉచితంగానే చేయాలి. ఉచితంగా ఒక్క రూపాయి కూడా పేద ప్రజల మీద మోపకుండా మీరు అప్పుడు ఎన్నికలప్పుడు మీరు ఏ మాటనైతే ప్రజలకు ఇచ్చినారో ఆ మాట ప్రకారం ఉచితంగానే LRS చేయాలి. లేకపోతే ప్రజల ఆగ్రహానికి మీరు గురికాక తప్పదు అని చెప్పి ఈ ధర్నా ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.